Karimnagar Balaji నగర్లో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. మురుగునీరు పేరుకుపోవడంతో దుర్వాసన, దోమలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ఆందోళనకు దిగారు కాలనీవాసులు. గత పదేళ్లుగా ఈ సమస్యతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నా స్పందించడం లేదని మున్సిపల్ కమిషనర్ను నిలదీశారు స్థానికులు. సర్వే చేసి కుంటకట్టను పరీక్షించి డ్రైనేజీ వ్యవస్థను నిర్మించి సమస్య పరిష్కరించాలని అధికారులను డిమాండ్ చేశారు. నగరంలో లేఅవుట్ లేకుండా ఇష్టారాజ్యంగా నిర్మాణాలు కొనసాగుతున్నాయి. దీంతో డ్రైనేజీ, రోడ్లు సరిగా లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నగరంలోని వి పార్క్ వెనుక గల బాలాజీ నగర్లో గత పదేళ్లుగా డ్రైనేజీ వ్యవస్థ లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు స్థానికులు. మురుగునీటి కంపులో నరకయాతన పడుతున్న కాలనీవాసులు ఇక భరించలేక ఆందోళనకు సిద్ధమయ్యారు.
ముందుకు చిన్నగా నీళ్లు వచ్చేది, వెళ్ళిపోయేది. యూనివర్సిటీ నుంచి వెళ్ళి మొత్తం నీళ్ళన్నీ ఇళ్ళకే కలిపినరు. రోడ్డు మోరి కట్టిర్రు, మా దగ్గర నాకు వచ్చి బంద్ చేసిండ్రు. ఇప్పుడు మొత్తం వాళ్ళ మురుగు నీళ్ళు, దోమలు, అన్ని పందులు కాంచి చచ్చిపోయి అలానే ఉంటున్నాయి. ఆ పక్కకు మేము ఉండలేకపోతున్నాము. ఎన్నిసార్లు మేము తిరిగినా గత ప్రభుత్వాల చుట్టూ పదేళ్ళు తిరిగినాము. ఇప్పుడు వీళ్ళ చుట్టూ తిరుగుతుంటే కూడా వీళ్ళు వస్తున్నారు, నాలుగు మాటలు చెప్పి బయట పడుతున్నారు అంతే తప్ప అది ఎక్కడేసిన గొంగడు అక్కడనే ఉంటుంది. మోరి కట్టక ముందుకు వెళ్ళిపోయేది అనవసరంగా. అట్లా ఆ నీళ్లు వెళ్ళిపోయే మార్గం లేనప్పుడు అవన్నీ ఎందుకు శాంక్షన్ చేసిండ్రు? ఆ మోరీలన్నీ ఎందుకు ఇళ్ళకి కలిపిండ్రు? కనెక్షన్ ఎందుకు ఇచ్చేసిండ్రు ఇళ్ళకు? ఇప్పుడు మొత్తము యూనివర్సిటీ నుంచి వెళ్ళి అవన్నీ ఆ ఏరియాల నీళ్ళన్నీ తీసుకొచ్చి మాకిళ్ళ పెట్టి మా మా దగ్గర మొత్తం జామ్ అవుతుంది వాటర్. ఇప్పుడు నీళ్లు పోయినాకనే ఆఫీసర్ ఇక్కడ నుంచి వెళ్ళి కదలాలి.
బాలాజీ నగర్లో మురుగునీటి సమస్యను పరిష్కరించాలని కాలనీవాసులు మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేశారు. దీంతో మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ శ్రీనివాస్తో పాటు ఇంజనీరింగ్ అధికారులు ఇక్కడికి చేరుకుని పరిస్థితిని పరిశీలించారు. స్థానికుల సమస్యలు విన్నారు. డ్రైనేజీ వ్యవస్థ లేక మురుగునీరు పేరుకుపోయి దుర్వాసనతో నరకయాతన అనుభవిస్తున్నామని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సమస్యను పరిష్కరించాలని, లేని పక్షంలో ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఎవరైతే ఇప్పుడైతే కట్టబోసిన వినోదరావు ఉన్నాడో వాళ్ళు ప్రస్తుతము కట్టబోయడం జరిగింది. దానికి మేమందరం ఏం చేస్తున్నామంటే మా బాలాజీ నగర్ తరఫున, మా ఏరియా తరఫున వాళ్ళను సర్వే చేయమంటున్నాం. అది కుంట కట్ట కింద ఆయన కొనుక్కున్నాడు, అక్కడ తూము ఉన్నది, న్యాచురల్ ఫ్లోయింగ్ను న్యాచురల్ ఫ్లోయింగ్ను అడ్డుకున్నాడు కాబట్టి దాన్ని రిసర్వే చేపియాలి. ఆయనకు ఎంత భూమి ఉన్నదో చూడాలి. పక్కపొంటి శ్రీదేవి గార్డెన్ ఉంది, ఇద్దరు కలిసి ఈ వాడను మొత్తము సర్వనాశనం చేస్తున్నారు. ఎన్ని విజ్ఞాపనలు చేసినా ఈ అధికారులకు మొరపెట్టుకున్నా ఎచ్చటి కూడా మనం ఎక్కడికి పోయినా ఈ అధికారులు రావడం జరిగింది. ఇవాళ డిఈ గారు వచ్చారు, ఈ గారు వచ్చారు, మున్సిపల్ కమిషనర్ గారు వచ్చారు, తర్వాత కలెక్టర్కి ప్రఫుల్ దేశాయ్ కూడా ఎమ్మెల్యే సత్యం గారితో ఫోన్ చేయించడం, కానీ స్పందన ఏం లేదు.
కార్యక్రమం అధికారులు ఏమంటున్నారంటే మేమేం చేయాలంటారు. ప్రభుత్వ బాధ్యత ప్రజలకు కల్పించాల్సినటువంటి మౌలిక వసతులు ప్రభుత్వ బాధ్యత కాదా? వీళ్ళు ప్రజలు కాదా? మేమందరం ఇక్కడ జీవన పరిస్థితుల్లో జీవన గమనంలో లేమా? ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు? కాబట్టి ఇవాళ పరిష్కార పరిష్కారంగా ప్రత్యక్షంగా ఇవాళ చూస్తుండ్రు. ఇవాళ కమిషన్ కూడా వచ్చిండ్రు. ఇవాళ గిట్ట పరిష్కారం చేయకపోతే రేపు జగిత్యాల రోడ్డు మీద ఇదే బాలాజీ నగర్ మీద ధర్నా కార్యక్రమము మొత్తము అందరితోని సమానంగా చేస్తామని చెప్తా ఉన్నాం.